హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya Home and vlogs. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఆషాఢం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక నుంచి పండగ పనులు అయితే మళ్ళీ మొదలు పెట్టేస్తాం కదా. ఈజీగా పూజా సామాన్లు కానీ, ఇంట్లో ఉండే ఇత్తడి రాగి సామాన్లు కానీ ఈజీ క్లీనింగ్ ఒక లిక్విడ్ చూపిస్తానండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, సింపుల్ వర్క్ అనమాట. ఎక్కువ కష్టపడే పని ఉండదు. నాకైతే బాగా వర్క్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతామా. నేనైతే దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కూడా తీసి పెట్టేసుకున్నానండి. దేవుడు అనే కాదు, ఇంట్లో వాడే ఇత్తడి రాగి ఏ సామాన్లకైనా ఈ లిక్విడ్ యూజ్ అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఈ లిక్విడ్ తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి నిమ్మరసాన్ని తీసుకుంటున్నాను. నేను పూర్తిగా ఇక్కడ ఒక కాయ అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న ఈ పూజ సామాన్లకి ఒక కాయ అయితే నాకు సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయనుకోండి ఇంకొక కాయ ఎక్స్ట్రా తీసుకోవచ్చు, తక్కువ ఉంటే ఒక చెక్క వరకు తీసుకున్నా సరిపోతుంది. దీంట్లో నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ సర్ఫ్ కూడా యాడ్ చేసుకున్నాను. ఏ సర్ఫ్ అయినా పర్వాలేదండి. తర్వాత ఇక్కడ నేను నిమ్ముప్పు తీసుకుంటున్నాను. నిమ్ముప్పు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, చాలామందికి తెలిసిందే. మనకి ఇవి జనరల్ స్టోర్లో దొరుకుతూ ఉంటుందండి. ఎక్కువ రేటు కూడా ఉండదు, ten to twenty rupees packet ఉంటుంది. పంచదార కంటే ఇంకొంచెం పెద్ద పలుకుల్లా ఉంటాయన్నమాట. సేమ్ క్వాంటిటీ అండి అన్నీ కూడాని. నిమ్మరసం వేసి దాంట్లో కొంచెం హాట్ వాటర్ వేసుకున్నానండి, గోరువెచ్చటి నీళ్ళు. మనకి లిక్విడ్ అయితే తయారైపోయింది. చూసారా ఇవన్నీ వేసేసరికి ఎలా పొంగుతుందో. అందుకనే నేను ఇక్కడ పెద్ద బౌల్ కూడా తీసుకున్నాను. ఇదంతా ఒకసారి స్పూన్తో కలిపేసుకుంటే మొత్తం మిక్స్ అయిపోతుందండి.
కొంచెం
హాట్ వాటర్ వేసాం కాబట్టి చాలా ఫాస్ట్గా కలిసిపోతుంది. ఏం లేదండి, దీంట్లో జస్ట్ ఇలాగా మనం ఇత్తడి కానీ రాగి కానీ ఏ సామాన్లు అయినా సరే ఇలాగా జస్ట్ ముంచి తీసేయడమే. మీకు ఒకవేళ చేతులకి ఏమన్నా ఇబ్బందిగా అవుతుంది, నిమ్మరసం ఉప్పు అవి ఉన్నాయి కదా అని మీకు అనిపిస్తే చేతికి గ్లౌజ్ కానీ కవర్ కానీ వేసేసుకోండి. నాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. కొంతమందికి గోల్డ్ కొంచెం ఇబ్బంది అవుతుంది కదా నిమ్మరసంలో పెట్టినప్పుడు, అలా అనిపిస్తుంది అనుకునే వాళ్ళు ఏదైనా కవర్ కానీ ఏదైనా వేసేసుకుని ఒకసారి ముంచేసుకుంటే సరిపోతుంది.
చాలా ఫాస్ట్గా
క్లీన్ అయిపోతుందండి. ఇలా నీళ్ళలో ముంచి తీయగానే మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. తర్వాత వీటిని నేను ఒకసారి తోమేస్తాను. చాలామంది అనుకోవచ్చు, ఎందుకమ్మా నిమ్మ చెక్క ఉప్పు వేసి తోమేసుకుంటే అయిపోతుంది కదా, ఇంత బాధ ఎందుకు అని. కానీ అది తోమడం చాలా కష్టం అండి. మనకి లోపల కొంచెం మూలల వైపున గట్టిగా పట్టేసి ఉంటుంది కదా మురికి అనేది, అవన్నీ తోమాలంటే కొంచెం చేతులకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఇది చాలా ఫాస్ట్గా ఇలా ముంచి తీస్తే మాత్రం క్లీన్ అయిపోతుందండి. అలాగే రాగి చెంబులో వాటిలో లోపల వైపు మనం ఎంత రుద్దినా కూడా అస్సలు నీట్గా రాదు కదా. ఈ లిక్విడ్లో ముంచి తీసిన తర్వాత చాలా తెల్లగా వచ్చేసింది. నాకైతే ఇది బాగా నచ్చింది.
ఇలాంటి
ఇలాంటివన్నీ ఈజీ క్లీన్ చేసుకోవడానికి మార్కెట్లో చాలా లిక్విడ్స్ వచ్చాయి కదా, చాలా డబ్బులు పోసి అవి కొనుక్కునే బదులు ఇంట్లోనే ఇవి ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే వాటిలో చాలా కెమికల్స్ అనేవి యాడ్ అయ్యి ఉంటాయి. ఇలాగ ఇంట్లో న్యాచురల్గా చేసుకునేవి కాబట్టి, ఇవన్నీ ఇంట్లోనే ఉండేవి కాబట్టి ఈజీ ప్రాసెస్ అండి. విగ్రహాలు లాంటివి అలాంటివి తోమేటప్పుడు మనం కెమికల్స్ అనేవి ఎక్కువగా వేయకూడదంట. అందుకని ఇలాగా నిమ్మరసం ఇలాంటివి వేసుకుని తోముకుంటే ఈజీగా ఉంటుంది చేసుకునడానికి కూడా. ఎక్కువ సామాన్లు ఉన్నా కూడా అలుపు అనేది ఉండదు.
దాంతోపాటుగా రాగి చెంబులో మనం వాటర్ అవి తాగుతూ ఉంటాం కాబట్టి కెమికల్స్ అనేవి యూజ్ చేస్తే అవి ఖచ్చితంగా మన కడుపులోకి అయితే వెళ్ళిపోతాయి. అలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా ఇలాగ ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోండి, ఈజీగా అయిపోతుంది.
నేను ఇక్కడ
ఈ పూజా సామాన్లన్నీ కూడా ఈ వా ఈ కొంచెం వాటర్లోనే వేసి తీస్తున్నానండి. నా చేతికైతే ఏమాత్రం ఇబ్బంది అనిపించలేదు, ఎందుకంటే నేను అప్పుడప్పుడు తోముతున్నాను కాబట్టి. ఒకవేళ పడని వాళ్ళు కవర్ వేసుకోమని చెప్పాను కదా. ఇంకా అన్నీ కూడా దీంట్లో ఒక్కసారి ఇలాగ అనేసి తీసేస్తే కలర్ అయితే వచ్చేస్తున్నాయండి. ఇంక ఇలాగా కడిగేయకుండా నేనేం చేస్తున్నానంటే కొంచెం స్క్రబ్బర్ పెట్టేసి వీటిని తోమేస్తాను ఒకసారి. వీటి మీద ఏమైనా చిన్న చిన్నగా మచ్చలు కానీ ఏమైనా ఉన్నా కూడా పోతాయి. అలాగే మనం తోమడం వల్ల ఏంటంటే ఇవి ఎక్కువ రోజులు కొంచెం కలర్ అనేవి మారకుండా ఉంటాయి. తుడిచేసి కడిగిన తర్వాత కూడా టవల్ కానీ ఏదైనా మెత్తటి క్లాత్ కానీ పెట్టేసి వీటిని నీట్గా చుక్కలు లేకుండా తుడిచి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం పైన పెట్టుకున్నా సరే ఎక్కువ రోజులు నలుపు అనేది రాకుండా ఉంటాయండి. ఒక్కొక్క చోట గాలిని బట్టి కూడా ఉంటుందండి. ఆ వాతావరణంలో ఉండే గాలి వల్ల కూడా సామాన్లు త్వరగా నలుపు ఎక్కిపోతూ ఉంటాయి. మనం ఈ లిక్విడ్లో నిమ్మప్పు కూడా వేసాం కదండి. చాలామంది నిమ్మప్పుని ఫుడ్లో కూడా తీసుకుంటారు. అలాగే ఫ్రైడ్ రైస్ అలాంటి వాటిలో కూడా ఎక్కువగా వాడతారంట. అలాంటివి తినడం వల్ల మన బోన్స్ అనేవి చాలా వీక్ అయిపోతాయంట. అంటే పెలుసుగా తయారయ్యి విరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుందంటండి. దాన్ని ఫుడ్లో ఎక్కువగా తీసుకోకుండా ఉంటే మంచిది. ఎవరైనా వాడితే మాత్రం వాటిని కొంచెం తగ్గించేసుకుని, తగ్గించడం కాదండి, పూర్తిగా మానేసేయడానికి ట్రై చేయండి. వాటి బదులుగా నిమ్మరసం కానీ లేదంటే మామిడికాయ పొడి కానీ ఇలాంటివి వేసుకోవడానికి ట్రై చేస్తే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, వీటిని తోమిన తర్వాత వీటిలోంచి కిలం లాంటిది వస్తుంది. అంటే గ్రీన్ కలర్లో వస్తుంది కదండి. రాగి ఇత్తడి సామాన్లు కిలం పట్టేసాయి అంటారు చూసారా, అదేనండి. కొంచెం ఒక రకంగా అనిపిస్తుంది, అది త్వరగా వదలదనమాట. లోపలంతా కూడా తోమేసరికి అదైతే బయటకు వచ్చేస్తుందండి. ఇలా అన్నీ కూడా దీపపు కుందులు కానీ రాగి చెంబులు కానీ అన్నీ కూడా తోమేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయన్నమాట తెల్లగా. మనం ఏమైనా పెద్ద బిందులు అలాంటివి ఉన్నాయనుకోండి, ఈ లిక్విడ్ చేసుకుని స్క్రబ్బర్తో దాని మీద రాసేసి ఒక నిమిషం పాటు అలా ఉంచేసి కూడా తోమేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ టైం పట్టదు. ఆడవాళ్ళకైతే ఒక మంచి లిక్విడ్ అనే చెప్పొచ్చు ఇది. ఇంతకు ముందు కూడా పూజా సామాన్లు ఈజీగా క్లీన్ చేసుకునే టిప్స్ అయితే చాలా షేర్ చేశానండి మన ఛానల్లో. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడాలనుకుంటే చూసేసేయండి. మీకు ఈ అన్నిటిలో కూడా ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి. రోజు ఇంట్లో పూజ చేసుకునే వస్తువులు అయితే ఎప్పటికప్పుడు తోమేసుకుంటాం, కానీ పూజా రూమ్ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి నెలకు ఒకసారి. అలాంటప్పుడు ఇలాంటి గంటలు కానివ్వండి, అమ్మవారి విగ్రహాలు కానివ్వండి, చిన్న చిన్న డిజైన్స్ వచ్చినవి ఏంటంటే మూలలా మనకి తోమడానికి వీలవ్వదు కదా, అలాంటి వాటికి ఇలాంటి లిక్విడ్ అయితే ఈజీగా ఉంటుందని నా ఉద్దేశం. చూడండి, ఇవన్నీ కూడా చక్కగా తెల్లగా మెరుస్తూ వచ్చేసాయి. నేనైతే అన్నీ కూడా కడిగేసుకున్నానండి. ఎక్కువగా ఏమీ రుద్దలేదు, నార్మల్గా స్క్రబ్బర్తో అంట్లు ఎలా తోముతామో ఆ విధంగా తోమేసుకుని అన్నీ కూడా కడిగేసుకుంటున్నాను. చూడండి, అక్కడ ప్లేట్లో గ్రీన్ కలర్లో వచ్చేసింది కదండి, అదంతా క్లీన్ అయిపోయిందనమాట.
ఇంకా రాగి రూపులు ఉన్నాయి కదండి, అవి కూడా తెల్లగా వచ్చేసాయి. తుడిచిపెట్టేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు నలుపు రాకుండా ఉంటాయి. అసలు మామూలుగా రాగి చెంబు పైన కలర్ వస్తుంది కానీ లోపల వైపు అయితే తెల్లగా రాదండి. దీనివల్ల చాలా కలర్ అనేది వచ్చింది. లోపల కూడా చాలా నీట్గా ఉంది. మీకు యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మరి కాస్త సపోర్టింగ్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.